నమస్కారం సూర్యనారాయణ గారు నా పేరు అలిబాయ్ మీరు రిటైర్డ్ సర్కల్ ఇన్స్పెక్టర్ అట నిజాయితీ గల ఆఫీసర్ అట మీ కొడుకు కృష్ణ మనోహర్ని స్పెషల్ బ్రాంచ్ మా అంతు చూడ్డానికి డిపార్ట్మెంట్ వాళ్ళు నియమించారట రే సార్ కొడుకుని తీసుకురండరా

あっちあっちあっちあっちあっちあっちあっち

చచ్చిపోతుంటే నిజం పేరే చెప్తారు వీడు అజయ్ అయితే కృష్ణ మనోహర్ ఎవరు వీడు వీడు నీ కొడుకు కాదు కాదు అవు వీడు నా కొడుకు కాదు అన్నదరా బిడ్డు చరి తీసి పెంచాడు నా కొడుకులా పెరిగాడు అనవసరంగా వాటిని చెప్పవు కదరా నీ కొడుకు ఎవడు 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 చెప్పరా ఎవడు చెప్పరా కృష్ణ మనోహర్ ఐపీఎస్ ఇండియన్ పోలీస్ సర్వీస్ ఫిఫ్టీ సెవెంత్ బ్యాచ్ బ్యాచ్ నెంబర్ थ्री टू फाइव सिक्स सेवन ट्रेन टू टॉपर इन द बैच कृष्ण मनोहर आई पी एस सन ऑफ सूर्य नारायणा मैं ईश्वर की शपथ लेता हूं कि मैं भारत के संविधान के प्रति एवं भारतीय कुड़कुरा చూసావా చెప్తూ ఎంత గర్వపడుతున్నాను తండ్రిగా ఇంతకన్నా వేరే ఏం కావాలరా నాకు నీతి నిజాయితీలో ఉన్న ధైర్యం రాయిది ఒక్క మాత్రమే అనుభవించగలిగే ఆనందం రాయిచ్చా నా కొడుకులకి ఇది రైట్ అవర్స్ డేస్ ఆన్ చె వ్యవసాయం చేస్తున్నాడు పంట తినేస్తున్న నీలాంటి పురుగుల్ని చేరుతున్నాడు కోర్టులు సెక్షన్లు ఎక్కువయ్యేసరికి నీలాంటి వాళ్ళు ఎక్కువైపోయారు ఏదో ఓ సెక్షన్ పేరు చెప్పి బయటికి పోతున్న ఈ పురుగులన్నీ రాష్ట్రం పచ్చగా ఉండాలని వ్యవసాయం చేస్తున్నాడు వ్యవసాయం నేను నిజాయితీగా ఉన్నందుకు వాడి తల్లిని చంపేశాడు నీలాంటి బ్రతవకడు నన్ను ఏవైనా చేస్తారన్న భయంతో దూరంగా బతుకుతున్నాడు పాలు తాగి తల్లి గొంతు కోసే ఏనా కొడుకైనా వస్తాడు జాగ్రత్త నాన్న అని సార్లు చెప్పాడు నువ్వొచ్చావు తప్పదు మరి తండ్రి కొడుకులు ఇద్దరు కలిసి నన్నేం చేస్తానో నాకు భయం ఉంటుంది ఎవరో చెప్పినా నన్ను చంపుతావు చెప్పకపోయినా చంపుతావు వాడెవడో నీకు తెలియకుండా దాచలేను ఎందుకంటే నిన్ను చంపేది వాడే చనిపోయే ముందు నువ్వు వాణ్ణి చూడక తప్పదు భవిష్యత్తు కనిపించిందా మనిషికి సిక్స్త్ సెన్స్ అనేది ఒకటి ఉంటుంది నీలాంటి వెదవలకు కూడా అప్పుడప్పుడు అది పనిచేస్తూ ఉంటుంది నన్ను చంపి వెళ్ళిపోతావు కానీ ఒక్కటి మాత్రం గుర్తుపెట్టుకో నేను చనిపోయిన దగ్గర నుండి నీ కౌంటౌన్ స్టార్ట్ అవుతుంది ఏ ఒక్కటినీ వదలడు నిన్ను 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 అందరినీ లేపేస్తాడు మార్చ్ ట్వెల్త్ రోజు నా డెత్ డే నాకు తెలుస్తుంది మార్చ్ థర్టీన్త్ నీది నైస్ మిస్టర్ సూర్యనారాయణ మీరు చనిపోతే మీ శవం చూడడానికి వస్తాడా మీ కొడుకు వస్తాడు ఇక్కడ నేద్దాం అనుకుంటే ఎంతమంది పోలీసులు వచ్చారు ఎందుకు ఇప్పుడు మాత్రం ట్రై చేయకు ఎవడాడు ఎవడో నాకు తెలీదు చూడు జీవితంలో ఎలాగైనా బతకొచ్చు కానీ నిజాయితీగా ధైర్యంగా దేశం కోసం బతకడం అనేది అల్టిమేట్ లివింగ్ సర్వ్ ద పీపుల్ డై ఫార్ ద కంట్రీ లివ్ లైక్ లెజెండ్ మేరా భారత్ ఇంకా బరియల్ గ్రౌండ్ లోనే ఉన్నాడు బయలుదేరిగానే చెప్తా ఒక్కసారి కాదు అలీబాయ్ వై గాడ్ని వంద సార్లో ఉరి తీయాలి మోత్ ముద్రు వాడేపుడు అల్ కాయిదాతో పెట్టుకున్నాడు వాడు ఐపీఎస్ అని తెలియక స్కూల్ బాంబు గురించి తిన్నగా ఆడికే చెప్పా నాకు చెప్పాడు కాబట్టి చేయడు అని ఆడు అనుకుంటాడు నేను అదే చేస్తానేమో అది కాకపోతే ఇంకోటి చేస్తాడు ఈ మంత్ సెవెంటీన్ టార్గెట్ చేసి చాలా ప్లాస్ట్లు ప్లాన్ చేశాడు ఇవన్నీ జరగాలంటే వాడు ఉండకూడదు నా ప్లేస్ అన్ని వాడికి తెలుసు అవన్నీ మార్చేయండి వాడేయండి వాడిని వదిలి పెట్టకూడదు నేను ఎటువంటి యాక్షన్ తీసుకోనని పరిస్థితి నా కుదురు వాడి దగ్గర ఉండిపోయింది నువ్వే ఇప్పుడు వెళ్తున్నాను సార్ పోతే ఒక్క ఆఫీసర్ పోతాడు లేకపోతే ముప్పై నలభై క్రిమినల్స్ నిలిచిపోతారు శృతి మీ దగ్గరే ఉంటుంది ఇంకో ఇరవై నాలుగు గంటలు నేను క్రిమినల్ని అనుకో సార్ రా నీతో పని ఉంది సార్ జీప్టీ సో ఇవాళ ఒక్కరి రోజు అయినా డ్యూటీ చెప్ ఏమంటున్నారు సార్ ఎక్కడున్నాడు ఎవరు సార్ కాకి బట్టలు వేసుకున్నందుకు ఒక్కరోజు నన్ను నిజాయితీగా పనిచేయరా నాక్కోడు హాలిబాయ్ కనుక్కో ఎక్కడున్నాడు పుచ్చ పేలిపోతు కనుక్కో కనుక్కో హలో ఏంటి వాడు బయలుదేరాడా లేదు ఇంకా ఇక్కడే ఉన్నాడు వాడు బయలుదేరగానే చెప్తా అలీభాయ్ మీరు మాత్రం సేఫ్ ప్లేస్లో ఉండండి సిటీలో ఉండద్దు నాకు తెలుసులే ఎక్కడున్నాడు బిన్నీ మిల్స్లో ఉన్నాను నేను మళ్ళీ ఫోన్ చేస్తా ఓకే ఎక్కడున్నాడు బిన్నీ మిల్స్ ఎవరు తీసుకొచ్చాడు రా నేనే నువ్వెందుకు తీసుకొచ్చావు ఇందాక నువ్వు ఫోన్ చేసినప్పుడు నా పక్కనే ఉన్నాడు పాయింట్ బ్లాంక్ లో గన్ షూట్ చేస్తానన్నాడు ఏం చేయమంటావు ిన్నీ మిర్ట్స్ లో ఎంటర్ అయిపోయాడు వచ్చేసాడ చూడండి చెప్పు వాడు నా పక్కనే ఉన్నాడు వాడిని చంపితే నాకెంత ఇస్తావు కోటి రూపాయలు ఎప్పుడైనా చూసావరా లేదు ఐదు కోట్లు ఇస్తా ఏస కరెక్ట్ ఆఫీసర్ తగలేదు నీకు అలా అవసరంగా పెట్టుకున్నా రాంట్రాడి అంటే మనుషులు అనుకున్నావా జంతువులు అనుకున్నావా క్రిమినల్స్ నీలాంటి ని రాత్రికి రాత్రి వంద మందిని రిక్రూట్ చేయొచ్చు వీళ్ళ దగ్గర నుంచి తీసుకురావాలి పాతి ఉన్న సామ్రాజ్యాన్ని కూర్చో

ఏం కావాలి ఎంత ఇస్తా ఇదిగో నువ్వు ఒక్కడు నాతో ఉండేం కావాలిస్తారేమిస్తారా డిపార్ట్మెంట్ నువ్వు నీ ఇంటికి పంపిస్తారు రెండు మీటర్ రిప్పర్ కట్ చేసి ముక్కలు ముక్కలుగా చేసి రెండు గంటలు ఉంచుతారు అంతే నువ్వు నాతో ఉండే చిన్నది కావుగా మే కుదరలేదు కదూ సార్ ముళ్ళు ముళ్ళుతోనే తీయాలి ఈ ముళ్ళు తీయటానికి ఆ ముళ్ళు హెల్ప్ చేసింది కదా అని దాన్ని మంచి ముళ్ళు అనుకుంటాం కానీ అది కూడా గుచ్చుకుంటుంది సార్ నేను అమ్మాయి సేఫ్ హాలీబాయ్ చచ్చిపోయాడు బ్యాడ్ లక్ ఏంటంటే మన ఎస్ఏ కూడా చచ్చిపోయాడు సార్ ఏం మాట్లాడుతున్నారు సార్ ఒక్కసారి కమిట్ అయితే నా మాట నేనే విన్నా